షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం. నేనే స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. పౌలు భక్తుడు చెరసాలలో ఉండి ఉత్తరం రాస్తూ సంతృప్తిగా ఉన్నానని మాట్లాడుతున్నాడు. సంతృప్తి అనేది ఉన్నదానితో లేదా కలిగి ఉన్నదానితో సంతోషముగా ఉండే స్థితి. సంతృప్తి అంటే అర్థం అదే, ఉన్నదానితో లేదా కలిగి ఉన్నదానితో సంతోషంగా ఉండే స్థితి. ఇక్కడ భక్తుడైన పౌలు యొక్క భౌతికపరమైన తృప్తి అతని ఆనందానికి కారణం కానీ కొలత కానీ కాదండి. అతని సమృద్ధి క్రీస్తులో ఉంది. అతడు ఆనందించే సమాధానం, ఉద్దేశ్యం జీవిత పరిస్థితుల్లో సంబంధం లేకుండా ఉంది. చూడండి, ఈ రోజుల్లో ప్రజలు తృప్తి కలిగించే వాటి కోసం వెతుకుతున్నారు. కానీ వెతకాల్సిన చోట వెతకట్లేదండి, తప్పుడు స్థలాల్లో వెతుకుతున్నారు. మానవ స్వభావం ఏమిటంటే, కోరుకున్నది దొరికాక, లభించిన తర్వాత సంతృప్తి చెందరగా, సంతృప్తి చెందకుండా మరొక దాని కొరకు తహతహలాడుతుంటారండోయ్. ఈ ప్రక్రియ ఇలా కొనసాగుతూనే ఉంటుంది. అయ్యో, నేను అనుకున్నాను, అది దొరికింది, I'm satisfied అనే పదం రాదు. మరింకొకటి మరింకొకటి అని తహతహ ఆరాటం. సంతృప్తి అనేది ఉంది కానీ అది బాహ్య స్థితిపై ఆధారపడి లేదు అని కనుక్కున్నటువంటి పౌలు ఫిలిప్పీ పత్రికను చెరసాల నుండి రాశాడు. పౌలు తన పరిస్థితుల్లో సంతృప్తి చెందాడని నొక్కి చెప్పడం కొరకు ఇక్కడ అనువాదకులు ఏం చేశారంటే, నేనే స్థితిలో ఉన్నానన్నట్లుగా, అంటే నేనే ఆ మాట ఈ వచనంలో బాగా చూపించారండి. నిజమైన సంతృప్తి యేసుక్రీస్తులో, ఆయన సమృద్ధిలో, ఆయన తృప్తిలో ఉంది అని పౌలు గట్టిగానే తెలుసుకున్నాడు. బాగా సౌకర్యవంతమైన ఇంట్లో ఉన్నాడా మరి పౌలు ఈ మాట రాసేటప్పుడు? లేదే, లగ్జరియస్ హౌస్లో లేడాయన, చాలా అసౌకర్యంగా ఉన్న జైలు గదిలో ఉన్నాడు అనేది అతను నిజంగా పట్టించుకోలేదు అసలు. ఈ వాస్తవాన్ని మనం అర్థం చేసుకోవాలని ఆయన కోరుతున్నాడు. ఈ కారణం వల్లనే ప్రభునందు ఆనందించుడని కూడా రాశాడండి ఆ పత్రికలో. మరలా చెప్పుదును ఆనందించుడు అని కూడా రాశాడు ఆయన.
నెమ్మదితో, సమాధానంతో, సంపూర్ణ అంగీకారంతో జీవించాలంటే అవసరమైన అంతర్గత తృప్తికి వీలు కలిగించేదే సంతృప్తి. సంతుష్టి సహితమైన జీవితం అండి వెరీ వెరీ బ్లెస్డ్ అండి, ఆశీర్వాదకరం అది. మనం సంతృప్తి కలిగి ఉండుట నేర్చుకున్నామా? ఇంకా దేనికోసమైనా ఆరాటమా? ఆరాటం ఉంటే పోరాటం తప్పదు. ఇహలోకపరమైనటువంటి సకల సంపదలు కలిగి ఉండడం, సామాజిక స్థానం కలిగి ఉండడం, కీర్తని, ప్రతిభ మంచిదే, కానీ ఇవి శాశ్వత సంతృప్తిని ఇవ్వవండి. కానీ మీరు ఎక్కడున్నా, ఏమై ఉన్నను, మీకు ఏమి ఉన్నా ఏమి లేకున్నా అను వాటితో సంబంధం లేకుండా మనం ఈరోజు సంతృప్తిని పొందొచ్చు. మనకి నిజమైన సంతృప్తి ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మాత్రమే లభిస్తుందండి. అందుకే పౌలు తన ప్రియశిష్యుడు తిమోతికి రాస్తూ కూడా చెప్తూ ఉంటాడు, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనం అన్నాడు. దైవభక్తి అనేది దేవుని యొక్క నిజమైన మార్గం అండి. అంతేకాదు, ఏ మానవుడినైనా సంతృప్తిపరచడానికి సరిపోయేది ఏంటంటే దైవభక్తి. భక్తి చేసి మనం తృప్తిని సాధించవచ్చు. పౌలు చెప్తున్నమాట, నేనే స్థితిలో ఉన్నా సరే ఆ స్థితిలో నాకు సంతృప్తి. ఈరోజు ఇంకా కొంతమందికి సంతృప్తి లేదు. అందుకనే ఏవేవో అసమాధానకరమైనటువంటి ఆలోచనలు, సాధ్యం కానిటువంటి తీర్మానాలు, ఏమిటో అర్థం కాని పరిస్థితి. సంతృప్తి సహజ సంపద అన్నారు సోక్రటీస్ గారు. సంతృప్తి సహజ సంపద, భోగభాగ్యం కృత్రిమ దారిద్ర్యం అన్నాడు ఆయన. సంతృప్తి కలిగి జీవిస్తున్నామా? ఏ స్థితి అయినప్పటికీ కూడా సంతృప్తితో ప్రభుని స్తుతించుదుముగా.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.